దేవుని నామానికే మహిమ కలుగును గాక. మలాకి గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనము. యెహోవానైన నేను మార్పు లేని వాడను. యెహోవానైన నేను మార్పు లేని వాడను. దేవునికి స్తోత్రం. మనకందరికీ కూడా మరి ముఖ్యంగా చదువు విషయంలో మనం గమనించినట్టయితే సబ్జెక్టుల్లో ఎన్నో మార్పులను గవర్నమెంట్ తీసుకొని వస్తూ ఉంది. లెక్కల్లో అన్ని మార్పులు ఉండవు, కానీ సైన్స్లో కానీ టెక్నాలజీలో కానీ ఎన్నో మార్పులు. మనుషుడు నూతనమైన వాటిని కనుగొంటూ ఉన్నాడు, ప్రయోగము చేస్తూ ఉన్నాడు. మనుషులు ఒకటి నేర్చుకునేసరికి ఇంకొకటి కొత్తది టెక్నాలజీ వస్తూ ఉంది. ఉదాహరణకు ఒకప్పుడు మన దగ్గర మొబైల్సే లేవు, మొబైల్స్ వచ్చాయి, కీప్యాడ్ వచ్చాయి మొదట. వాటిని వాడి అవి ఏ రీతిగా వాడాలని నేర్చుకునేసరికి ఆండ్రాయిడ్ మొబైల్స్ వచ్చాయి. ఆండ్రాయిడ్ మొబైల్స్ నేర్చుకునేసరికి ఐఫోన్లు వచ్చాయి. చూడండి, రోజు రోజుకు టెక్నాలజీ మారిపోతూ ఉంది. ఒకటి నుంచి ఇంకొకటి నేర్చుకునేసరికి ఇంకొత్తది కొత్తది సృష్టిలోనికి వస్తూ ఉంది. అంటే ప్రతి దానిలో కూడా మార్పు అనేది మనము చూస్తూ ఉన్నాం కదా. ఒకప్పుడు మనం ఇల్లు ఏ రీతిగా కట్టుకునేవారము, ఇప్పుడు ఇండ్లను ఏ రీతిగా కడుతున్నాం. ఎంతో మార్పు, చదువులో మార్పు, వస్త్రధారణలో మార్పు, మన తిండి తినే విషయంలో మార్పు, ప్రతి దానిలో మార్పును మనం చూస్తూ వస్తూ ఉన్నాం. కొన్నిసార్లు ఆ మార్పులను ఆ రకంగా మనం జీవించాలని ప్రయత్నిస్తాం ఆ మార్పుతో పాటు, కానీ మన చేత కావడం లేదు. మనమందరం కూడా ఇరిటేట్ అవుతాం, ఫ్రస్ట్రేట్ అవుతాం. బా, ఇదేంది ఇది జీవితం అని ఆలోచన చేస్తాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుని గురించి ఆలోచన చేస్తామో, దేవుని గుణాలను ఎప్పుడైతే మనము ఆలోచన చేస్తామో, ఒక ప్రశ్న మనలో వస్తుంది. దేవుడు మారతాడా? దేవుని వాగ్దానాలు మారతాయా? దేవుని స్వభావం మారుతుందా?
దేవుడిచ్చిన నియమాలను, పద్ధతులను మారుస్తాడా? లేక నేను ఎప్పటికీ మారనని దేవుడు మనకు హామీ ఇస్తాడా? ఎన్నో రకాల ప్రశ్నలు మన మదిలో తొలుస్తూ ఉంటాయి. ఇంతకీ దేవుడు మారితే పరిస్థితి ఏంటి? వీటన్నిటికీ జవాబు మలాకి 3:6. యెహోవాయనైన నేను మార్పు లేని వాడను. మార్పు చెందడానికి ఆయన ఎదగడం లేదు. మానవుడు అనుదినము ఎదుగుతూ ఉన్నాడు, మార్పు చెందుతూ ఉన్నాడు. కానీ దేవుడు మార్పు లేనివాడు. ఆయన మారే దేవుడు కాదు. ఆయన ఏకరీతిగా ఉన్నాడు. ఆయన నిత్యుడగు దేవుడు. ఆయన సర్వమును తన చిత్తానుసారముగానే సర్వమును ఆయన సృజించిన వాడిగా, సృష్టికర్తగా మనము చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు యొక్క గుణాలను మనము చూసినట్టయితే ఆయన మార్పు లేని వాడని వాక్యం చెప్తుంది. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 28వ వచనంలో, నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. నిత్యుడైన దేవుడు ఆయన. ఈరోజు నేను నువ్వు ఆ నిత్యుడైన దేవుని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఆయన మార్పు లేనివాడు అని మరొక్కసారి వాక్యము స్పష్టము చేస్తుంది. కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 27వ వచనములో కూడా, నీవు ఏకరీతిగా నుండి వాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. నువ్వు ఏకరీతిగా ఉండే దేవుడు. నీవు నీ వాగ్దానములను గాని, ఆయన మాట ఇచ్చింది ఏది కూడా ఆయన తప్పే దేవుడు కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మంచి ఈవియు దేవుడు మనకు అనుగ్రహించేవాడు కదా.
మరి మలాకి గ్రంథములో మనం ఈ మాటను చదువుతూ ఉన్నాం. దేవుని యొక్క స్వభావము గాని ఎప్పుడు మారలేదు. మనము గమనిస్తే దేవుడు ఆదిలోనే త్రిత్వముగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు త్రిత్వమైన వాడు ఏకరీతిగానే ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవులైన మనము మారుతూ ఉన్నాము. మన తలంపులు, మన ఆలోచనలు మారుతూ ఉన్నాయి. కానీ దేవుడు తన స్వభావాన్ని కానీ తన వాగ్దానాన్ని కానీ ఆయన మార్చుకునే దేవుడు కాదు. మానవులైన మనము మాట ఇచ్చి తప్పుతున్నామేమో కానీ పరిస్థితులను బట్టి మనం మారిపోతూ ఉన్నాం. కానీ దేవుడు మార్పు లేనివాడు. దేవుని వాక్యం అంటుంది సంఖ్యాకాండము 23వ అధ్యాయములో 19వ వచనములో మనం చూసినట్టయితే, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు. అబద్ధములు మానవులాడుతూ ఉన్నారు కానీ అబద్ధమాడే అవసరము దేవునికి లేదు. మొదటి సమూయేలు 15:29లో కూడా అదే మాట రాయబడింది. అబద్ధమాడుటకు దేవుడు మానవుడు కాదు. దేవుడు నమ్మదగిన వాడు, మార్పు లేనివాడు. ఏదైతే ఆయన వాగ్దానము చేశాడో ఆ వాగ్దానములన్నీ కూడా ఆయన నెరవేరుస్తూ వస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకమైన వాడు, కృపచూపువాడు, సహాయము చేసేవాడు, ఆదరించేవాడు, ఓదార్చేవాడు, మనల్ని ఎత్తుకునేవాడు. మన దేవుడు నమ్మదగినవాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి సిచ్యువేషన్లో కూడా, ప్రతి పరిస్థితుల్లో కూడా ఎన్నోసార్లు దేవుడు ఎన్నో యొక్క కార్యాలను చేసేటప్పుడు మనుషులు మారారు కానీ దేవుడు మారలేదు. మనుషులు పశ్చాత్తాపపడి దేవుని దగ్గరికి వచ్చినారు కానీ దేవుడు వారి పశ్చాత్తాపముని బట్టి చేస్తానన్న కార్యాన్ని తిప్పివేశాడు. కానీ దేవుడు మార్పు లేనివాడు.
యోనా విషయంలో మనం చూస్తే నినివే పట్టణాన్ని దేవుడు నాశనము చేస్తానన్నాడు. ఆ నాశనము చేసే ప్రక్రియలో నినివే పట్టణస్థులు మారు మనసు పొంది పశ్చాత్తాప పడ్డారు. పశ్చాత్తాప పడిన వారు దేవుని దగ్గరికి వచ్చారు. దేవుడు మానవునిలో వచ్చిన మార్పును చూసి దేవుడు వారిని క్షమించి తాను చేయవలసిన కీడును ఆపివేశాడు. మార్పు దేవునిలో రాలేదు, మానవుల్లో వచ్చింది కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము గమనించినట్టయితే మనలో మార్పు రావాలి. దేవుడు అదే స్థితిలోనే ఉన్నాడు. మార్పు లేని వానిగా, ఏకరీతిగా, ఒకే రీతిగా, నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉండి మన పట్ల కార్యములను చేయడానికి సమర్థవంతుడైన దేవుని మనం కలిగి ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మారని దేవుడు కదా. ఆదిలో ఏ కార్యాలైతే దేవుడు చేశాడో ఈరోజు కూడా వాటిని చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. నిర్గమకాండం 32లో కూడా ఆయన ఏకరీతిగా కార్యములను చేసి, అద్భుతములను చేసి, మహత్కార్యములను చేసి నడిపించే దేవుడై ఉంటున్నాడు. ఈరోజు నీ నా జీవితంలో కూడా దేవుడు అట్టి కార్యాలను చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. అంతటా యెహోవా తన ప్రజలకు చేయుదుననుకొని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. దేవుడు సంతాపపడి తాను చేయాలనుకున్న కీడును చేయకుండా వారు పశ్చాత్తాపపడ్డారు కాబట్టి వారిని రక్షించాడు. ఈరోజు నేను నీవు పాపము చేసి పాపములో కృంగి ఉంటుండగా మార్పు లేని మన దేవుడు అలనాడు ఆదిలో ఏ రీతిగా అయితే ఆయన మానవులను క్షమిస్తూ వచ్చాడో, పశ్చాత్తాపడినప్పుడు దేవుడు మనల్ని కూడా క్షమించే దేవుడు ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా మారేవారిగా ఉండాలి. పాపములో బ్రతికేవారిగా కాకుండా నినివే పట్టణస్థులు ఇశ్రాయేలీయులు ఏ రీతిగా మారు మనసు పొంది దేవుని దగ్గరికి తిరిగి వచ్చారో మనము కూడా మారి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మార్పు లేని వాడు కనుక మానవుని యొక్క మార్పును చూసి ఆయన ప్రతి పాపమును ప్రతి కీడును తొలగించి ఆయన కనికరము చూపే దేవుడై ఉంటున్నాడు. ఆయన వాగ్దానాలు మారవు, ఆయన ఉద్దేశాలు మారవు, ఆయన ఆలోచనలు మారవు, ఆయన క్రియలు మారవు, ఏది కూడా మార్పు లేదు. ఒకే రీతిగా ఉండి కార్యాలను చేసే దేవుడు మన దేవుడు. కాబట్టి రోజు రోజుకు సైన్స్ మారేలాగా దేవుడు మారతాడేమో, నీ ఆలోచనలకు తగ్గట్టుగా దేవుడు మారతాడేమో, నీ ప్రణాళికల్లోకి దేవుడు మారతాడేమో, నీ ఉద్దేశాలు నెరవేర్చడానికి దేవుడు మారతాడేమో అనుకోవద్దు. కానీ మార్పు లేని దేవుడు తాను ఉద్దేశించింది ఏదైతే ఉందో దాన్నే ఆయన చేస్తాడు, అంతేగాని ఆయన ఎప్పటికీ తన మాటను మార్చే దేవుడు కాదు. ఆయన ఒక్కసారిగా నిర్ణయించాడు, ఒక్కసారిగా ఆయన తీర్పునిచ్చాడు. ఆయన పద్ధతులు, ఆయన క్రమాలు ఉన్నాయి, వాటి ప్రకారంగానే మనము జీవించాలి. మనం అనుకుంటున్నాం మనం మారినట్టల్లా దేవుడు మారుతాడని. లేదు, ఆయన స్టాండర్డ్గా అక్కడే ఉన్నాడు. మనము మన స్థితిగతులను, మన యొక్క క్రియలను మార్చుకొని ఆయన దగ్గరికి రావాలంతే. ఆయన పరిశుద్ధుడుగానే ఉన్నాడు. అపరిశుద్ధులైన మనము పరిశుద్ధులుగా మారి ఆయన దగ్గరికి రావాలి. ఆయన పవిత్రుడై ఉన్నాడు. మనము అపవిత్రతలో నుండి పవిత్రతలోనికి ఆయన దగ్గరికి రావాలి. హల్లెలూయా. మార్పు లేని దేవుడు నీ దగ్గర ఉన్నాడు. ఒకవేళ నువ్వు నిమిష నిమిషానికి మారుతూ ఉన్నావేమో, నీ యొక్క క్రియలు తలంపులు మార్చుకుంటూ ఉన్నావేమో, ఈరోజు ఆపివేసి జీవము కలిగిన దేవుని వైపు చూడు, మార్పు లేని దేవుని వైపు చూడు. ఆయన నీకు సహాయము చేసే దేవుడు, ఆయన నిన్ను బలపరిచే దేవుడు, ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన నిన్ను రక్షించే దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన దేవా, నీ నామమునకు స్తోత్రాలు. మార్పు లేని దేవుడవు. నీ యొక్క తలంపులు కానీ, మీ క్రియలు, మీ ఆలోచనలు, మీ ఉద్దేశములు, మీ ప్రణాళికలు, ప్రభా నీ వాగ్దానములు ఏవి కూడా మారలేదు. మీ యొక్క స్వభావం మారలేదు, ఏకరీతిగా ఉన్నారు.
మానవులైన మేమే ఎన్నో రకాలుగా మారుతూ ఉన్నాం. కానీ నువ్వు మార్పు లేని వాడవని మేము గ్రహించి నైనా మా యొక్క పద్ధతులను, మా ఆలోచనలను, మా క్రియలను, మా స్వభావాలను మార్చుకొని నైనా పాపమును విడిచిపెట్టి నీ వైపునకు రావడానికి కృపను మాకు అనుగ్రహించండి. విత్తబడిన వాక్యము ద్వారా మేము బలపడుటకు కృపను అనుగ్రహించమని, నైనా సహాయము చేసి నడిపించమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగునుగాక.